ఈరోజు మనం మాట్లాడే అంశం ఏంటంటే, vro వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి, కొత్త వాళ్ళని ఎందుకు తీసుకుంటారు, దీని ద్వారా కాంగ్రెసు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తుందా, జాబ్ క్యాలెండర్ పట్ల వీళ్ళ వైఖరి ఏంది, అసలు ఉద్యోగ కల్పనలో కాంగ్రెస్ యొక్క మానసిక స్థితి ఏంది, నిరుద్యోగులను ఏ విధంగా మోసం చేస్తుంది అనేటువంటి అంశం. ఫస్ట్ ఈ రెండింటిని ఒకదానికొకటి ఇంటర్లింకింగ్ ఉన్నటువంటివి, దీని నుంచే మనకు కన్క్లూజన్ రావాలి, ఒక లాజికల్ కన్క్లూజన్. ఇది ఒక హేతుబద్ధమైనటువంటిది, ఒక తార్కికమైనటువంటిది, ఇది ఎవరిని నిందించేది కాదు. ఇది కాంగ్రెస్ పార్టీ కదా, ఇట్లా ఈయన ఎప్పుడు ఎగనిస్ట్గా మాట్లాడుతారని మీరు అనుకోవచ్చు. ఆధారాలతో చెప్తున్నాం కాబట్టి మీరు ఆలోచించండి. ఈ కాంగ్రెస్ పైన మీరు యుద్ధం ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఏంటంటే vro వ్యవస్థను 2018లో రద్దు చేసారు గత ప్రభుత్వం. మన కొత్త ఏదైతే పంచాయతీరాజ్ యాక్ట్ వచ్చిందో దాని తర్వాత దీన్ని కొంతమంది చనిపోవడం, అవినీతి, అది ఇది, కోర్టుల్లో అవినీతి, ఒకరికొకరు తెలియకుండా చేస్తున్నారని రద్దు చేశారు. రద్దు చేసినాక వాళ్ళని అందరినీ వేరే డిపార్ట్మెంట్లలో ఉద్యోగాలలో అకామిడేట్ చేసారు. ఇప్పుడు కొత్త రెవెన్యూ చట్టం తీసుకొని వస్తున్నాం అని చెప్పారు. ఇది ఎన్నికలలో వాళ్ళ మేనిఫెస్టో అంశం. ధరణి అనేటటువంటి ఒక భూతం, భూతం కాబట్టి మేము భూభారతిని తీసుకొస్తాం, దాన్ని సంస్కరించి అన్నారు. మంచిది, మీరు ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం తెచ్చుకుంటారు. మరి ఇక దీని వెనక ఎన్ని మతలాభులు ఉన్నాయి, ఎందుకు తెత్తురు, దీంట్లో ఏందనేది అది మనకు అనవసరం. అది ప్రభుత్వం ఒక పాలసీ చేసుకుంది. కానీ ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు వాళ్ళకు గ్రామ స్థాయిలో అధికారులు అవసరం కాబట్టి అధికారులను నింపుకోవాలి. నింపుకోవాలన్నప్పుడు ఇప్పుడు అధికారులు అందరూ లేరు, కొత్తగా వీళ్ళని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపాలి. నింపాల్సింది పోయి ఉన్నటువంటి వాళ్ళని, ఎంప్లాయీస్ను ఎక్కడనో అకామిడేట్ చేసిన వాళ్ళను తీసుకొస్తున్నారు. తీసుకొచ్చినప్పుడు సర్వీస్ రూల్స్ కానీ ఎవ్వి కానీ వాళ్ళకి చెప్పలే. వద్దురా నాయన, మేము చాలామంది వీళ్ళకెళ్ళి వెళ్ళిపోయినాము, జూనియర్ అసిస్టెంట్లుగా ఉన్నాము, కొంతమంది వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు అటెండర్లుగా ఉన్నారు, మాకు శాలరీలు వస్తున్నాయి, రేపు ప్రమోషన్లు వస్తాయి. 2012లో ఉద్యమం జరుగుతున్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఏదైతే పెట్టిండో vro వీఆర్ఏలు వాళ్ళకి ప్రమోషన్ రాలే, 18 వాళ్ళకి ఏడ ప్రమోషన్లు వస్తాయి. ఎలక్షన్ల ముందు పంచాయతీరాజ్లో ఈ వీఆర్ఓలు ఒకటి, జూనియర్ పంచాయత్ సెక్రటరీ తీసిర్రు, వాళ్ళకే రాలేదు, మాకెక్కడ వస్తాయి 18 వాళ్ళకు. ఈ ఇలా మనం అనుకున్న స్థాయిలో ప్రమోషన్స్ ఉండవు, సర్వీస్ రూల్స్ తెలియదు అని వాళ్ళందరూ విముక్తత ప్రకటించారు. శుక్రవారం రాత్రి వరకు కూడా వాళ్ళు అనుకున్నట్టు రాలేదు, ఒక 3000 మంది వచ్చారు. మరి ఒక్క రోజులో 8000 మంది ఎట్లా పెరిగిరు? 11,000 మంది ఇవాళ బిల్డింగ్ అని ఇస్తున్నారు. ఈ 11,000 మందిని ఎట్లా తీసుకొచ్చారు? ఫస్ట్ విధి విధానాలు తెలియక వాళ్ళు మొత్తుకున్నా కానీ మొర్రో అన్నా కానీ రాలే. వీళ్ళను ఉన్న పలంగా ఎట్లా తీసుకొచ్చారు? డిగ్రీ క్వాలిఫికేషన్ తీసి తగ్గించి ఇంటర్ తెచ్చిర్రు. అసలు మీరు ఉద్యోగాలు కల్పిస్తామన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి 11,000 ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిరుద్యోగులకు ఇచ్చి మీరు నిరుద్యోగులకు ఏదైతే క్యాలెండర్లో చెప్పిర్రో 2 లక్షల ఉద్యోగాలు అనేటటువంటిది మీ వీళ్ళకు ఉన్న వేకెన్సీస్ అన్నీ చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు మీరేం చేస్తున్నారు? మీరు ఎందుకు చేయలేదు? ఈడ మీకు ఒక డైరెక్ట్ క్వశ్చన్ కాంగ్రెస్ నాయకులారా, పొంగులేటి అనేటోడు అసలు కాంగ్రెస్ వాడు కాదు. ఆయన అడ్డగోలుగా డబ్బులు సంపాదించి అలా రెవెన్యూ వ్యవస్థ మీదనే ఆయన వ్యాపారాలు చేసుకొని, ఆయన రియల్ ఎస్టేట్లు దందాలు చేసుకొని, ఇలా కాంట్రాక్టులు చేసుకొని సంపాదించినోడు ఒక పొంగులేటి. పొంగులేటి ఏం పెద్ద ప్రజల నాయకుడు కాదు, బరాబర్ అంటాం. డబ్బులు అరే నీకున్నట్టు మాకు కూడా డబ్బులుంటే డబ్బులుండి రాజకీయం చేసే నాయకులారా మేము చెప్తున్నాం, మీరు కుప్పలు కుప్పలు సంపాదించుకొని ఆడ వేసుకొని ఎన్నికలప్పుడు కానీ వానికన్నా ఆపద వచ్చిందంటే పోరా అని చెప్పేసి 5,000, 10,000, 1,00,000, 2 లక్షలు వచ్చిన కాడ 5 లక్షలు ఇస్తామని 1,00,000 ఇచ్చి ఇంకో 2 లక్షలకు తిప్పించుకొని ఇచ్చుకొని మీరు పెద్ద ఏమన్నా మీ పెన్నం బొడ్డు కాడ సొమ్ము సంపాదిస్తారా, మీ పిల్లల సొమ్ము సంపాదిస్తారా, మీకు కష్టం ఇస్తున్నారా? ఇట్ట తెలంగాణ సొమ్మును కానీ వ్యాపారాల ద్వారా ఇట్ట సంపాదించి మీరు క్యాపిటలిస్టులుగా మారి తెలంగాణ సంపద మొత్తం ఒక 10 మంది శాతం జనాభా దగ్గర పెట్టుకొని మీరు రాజకీయాలలోకి వచ్చి మీ వ్యాపారాలను పెంచుకోవడానికి ఓ పెద్ద వీళ్ళ సంఘ సంస్కర్తలు, వీళ్ళు ఉన్న ఆస్తులు అన్నీ కరిగిపోతున్నాయి, ఎన్నెముకలేని ఒక కలియుగ కర్ణుడు అని చెప్పుకొని ఇలా రాజకీయాలలోకి వచ్చి మీ పబ్బాలు కట్టుకోవడానికి మీకేం అవగాహన ఉంది? కాంగ్రెస్ యొక్క ఫిలాసఫీ పైన కానీ అంబేద్కర్ చెప్పిన రాజ్యాంగం పైన మీకేం అవగాహన ఉంది? అలా ఉపాధి కల్పించాల్సినటువంటి కాడ ఉన్న ఉద్యోగాలను తీసేసిర్రు. brs వాడు ఉన్న ఉద్యోగాలను పీకేసిండు, ఉద్యోగాలు వేయలేదన్నారు. మరి ఇప్పుడు మాకు వచ్చే ఉద్యోగాలను నువ్వు పీకేసిన ఉద్యోగాలతో ఏం చేస్తున్నావు? ఈ ఉద్యోగాలు నువ్వు పీకేసినట్టు కదా నిరుద్యోగులే. పొంగులేటి చెప్పవా పొంగులేటి? వీళ్ళందరూ చెప్తున్న డబ్బులు సంపాదించిన వాడు అందరూ కుక్కకు బిస్కెట్లు వేసినట్టు వేసి రాజకీయాన్ని చేస్తున్నారు. అసలు ఫస్ట్ ప్రజలకు సిగ్గు లజ్జ లేదు. ఇటనే అంటున్నాం, మీకు సిగ్గు లజ్జ ఉంటే ఎన్నికలప్పుడు 2000 నోటుకు 500 రూపాయల నోటుకు ఓటు వేయకుంటుంటే మీ బతుకులు మారుతాయి కదా. నిరుద్యోగులారా మీ తల్లిదండ్రులకు కూడా చెప్పుకోరు, రాజకీయం మొత్తం ఈ డబ్బుతో ముడిపడే ఒక వ్యవస్థను గబ్బు పట్టించారు. ఇలాంటి వాళ్ళు వచ్చి అలా పెద్ద ఈ నా వెనక 10 మంది ఉన్నారు, నేను brs వాడిని ఒక్కరిని కూడా నా జిల్లా నుంచి అసెంబ్లీ గేటు తొక్కనియనని చెప్పేసి అలా వీళ్ళకి వీళ్ళు డబ్బులు సంపాదించి కింద వాళ్ళకి పెట్టేసి నా వెనక 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, లేకుంటే నేను ప్రభుత్వాన్ని కూలుస్తా అని చెప్పేసి బెదిరింపులు వీళ్ళకి అనుకున్నట్టు చేయడం. ఈయన కాడ కొంతమంది ఉంటారంట రెవెన్యూ వాళ్ళు, రిటైర్డ్ అయిన ఎంఆర్ వాళ్ళు అందరూ ఏ భూమి వస్తే దాన్ని ఎమ్మట చూసేసి దానికి లిటిగేషన్ ఉందా లేదా కొనుక్కోవాలి, వ్యాపారాలు చేయాలి. వీళ్ళకు కన్స్ట్రక్షన్ ఉన్నది. ఇది రాజకీయాన్ని ఫస్ట్ పట్టించింది ఫస్ట్ ప్రజలు. అసలు మనం మారాలి. ఇంకొకటి, ఈయన ఎందుకు మా ఉద్యోగాలను ఎందుకు గుంజుకున్నావు పొంగులేటి, నువ్వు చెప్పు. మా ఉద్యోగాలను నువ్వు ఎందుకు గుంజుకున్నావు?
వాళ్ళని అసలు వాళ్ళు వద్దన్నోని ఎందుకు తీసుకొని వచ్చిన? ఒక్క రోజులో మతలబు జరిగింది ఏంది? ఒక్క రోజులో 8,000 మంది ఎట్లా పెరుగుతారు నిరుద్యోగులారు? ఇప్పుడు ఇంకొక టాపిక్. ఇప్పుడు ఏంటంటే వీడు ఉన్న ఉద్యోగాలు ఇవ్వట్లేడు. brs వాడే ఉన్న ఉద్యోగాలు ఊడగొట్టిండని వాని ఉద్యోగం ఊడగొడితే మీకు ఉద్యోగాలు వస్తాయి అన్నారు. మరి వాని ఉద్యోగం పోయింది, వీళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, మనకు రావాల్సిన ఉద్యోగాలు వీళ్ళు వేరే వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? ఇలాంటి మానసిక స్థితి ఉన్నోళ్ళు వీళ్ళు మనకు జాబ్ క్యాలెండర్ ఇస్తారు. ఉన్న ఒక జాబ్ క్యాలెండర్ను నాశనం చేసిర్రు, ఇంకో కొత్త జాబ్ క్యాలెండర్ అని తెచ్చిర్రు, దానికి ఎస్సీ వర్గీకరణ పెట్టిర్రు. అసలు ఎస్సీ వర్గీకరణకు దీనికి ఏం సంబంధం? ఎస్సీలకు రావాల్సినటువంటి 15 జాబులు ఎస్సీ రోస్టర్ పాయింట్లో ఉంటాయి. నువ్వు అలా మాలమాదిగల కానీ బీసీలలో ఉన్నట్టు బీసీఏ బీసీబీ అని చేయలేదు. ఒక ఎస్సీల 15 ఉన్న దాంట్లో మాలోనికి వస్తుందో మాదిగోనికి వస్తుందో, ఎస్సీని 3 వర్గాలుగా చేస్తావు, 4 వర్గాలు చేస్తావు. అదే 15 రోస్టర్ పాయింట్లలోనే చేంజెస్ ఉంటాయి. నీకు రోస్టర్ పాయింట్ చేంజ్ కాదు. నువ్వు నోటిఫికేషన్ ఇచ్చి మాకు ఫైనల్ రిక్రూట్మెంట్ రోజు నీకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చే రోజు according to the SC classification SC vacancies will be changed అని పెట్టొచ్చు కదా. ఎందుకు నోటిఫికేషన్ ఎట్లా? వీళ్ళు ఇయర్ నిరుద్యోగులారా, వీళ్ళని మనల్ని మోసం చేసిర్రు, జాబ్ క్యాలెండర్ ఇయ్యరు, మీకు అర్థం కావాలి, అర్థం చేసుకోరి. సరే, కాంగ్రెస్ కుక్కలో నక్కలో అలా బిస్కెట్లు తినేటోడు ఎవడైనా నెగిటివ్ కామెంట్లు పెడతారు, పెట్టుకోర్రా భయ్. నేను ఆ నెగిటివ్ కాదు, దేనికైనా మీరు దాడులు చేసినా నేను దానికి సిద్ధంగా నుండే బయటకు వచ్చినటువంటి వాడిని. ఒక నిర్మోహమాటం చెప్తున్నా, మీ కాంగ్రెస్ రావడానికి కూడా తన్నులు తిన్నోని చేసినోని. మాకన్నా ఎక్కువ మీరు పుడింగి లెక్క ఏం చేయాలి? నీ లెక్క మాకు డబ్బులుంటే కాంగ్రెస్ నాయకులారా రాజకీయాన్ని ఆగం ఆగం పట్టిస్తాం. ఎట్లా ఆగం అనుకున్నావు? మీలాంటి అసెంబ్లీకి గద్దె నెక్కేయకుండా చేస్తాం. మీరు డబ్బులు పక్కన పెట్టేసి రాజకీయం చేయరి, మా రాజకీయం ఏంది? స్వచ్ఛమైన రాజకీయం చూపిస్తాం. మాకు కనీసం జెండాల ఖర్చులు కానీ ప్రచార ఖర్చులు ఉన్నా మీ అంతేందో చూపిస్తాం మేము. నిరుద్యోగులారా, స్థానిక సంస్థలలో వీళ్ళకి బుద్ధి చెప్పాలి, వీళ్ళ బల్బులు అంచాలి అంటున్నాం, ఖచ్చితంగా అంటాం. మిమ్మల్ని వేడుకొని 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 చేస్తే ఉన్న ఉద్యోగాలు నూటకొడితే ఏంది? రేవంత్ రెడ్డి గారు నీకు తెలుసో తెలియదో, పొంగులేటి వారి దాంట్లో నువ్వు ఏలు పెడితే నీ ప్రభుత్వాన్ని కూల్చుతారు పొంగులేటి అనుకొని నువ్వు ఈయనను కట్టడి చేయలేకపోతున్నావేమో. మా ఉద్యోగాలు నూడగొట్టినటువంటి వాడు పొంగులేటి. దీనివల్ల మీ కాంగ్రెస్ వాళ్ళ ఉద్యోగాలు కూడా కూలగొడతాము, మీ కూడా గుంజుకుంటాం. మాకు కలిసి వచ్చి కనుక జమిలీ వస్తే మాత్రం మీ తడాకేందో చూపిస్తాం. మీరు బీజేపీ వాళ్ళు అనుకుంటున్నారు మీరిద్దరు ఒకటే ములాఖాత్ అయిపోయి ప్రాంతీయ పార్టీలు ఉండకుండా చేయాలని, మీరు జమిలీ వస్తుంది ప్రాంతీయ పార్టీలు ఉండొద్దు అనుకుంటారు. కానీ అసలు మీరున్నారు చూడ్రి తెలంగాణలో. బరాబర్ చెప్తున్నాం నిరుద్యోగులారా, మన ఉద్యోగాలు వాళ్ళు గుంజుకున్నారు, వాళ్ళ ఉద్యోగాలను మనం గుంజుకోవాలి, వీళ్ళని నొడగొట్టాలి. స్థానిక సంస్థలలో వీళ్ళు జాబ్ క్యాలెండర్ ఏది ఇయ్యరు. నేను నిన్న అశోక్ నగర్లో ఖాళీ అని చెప్పింది అనేది వాస్తవం. అన్ని తట్టబుట్ట చదువుకొని పోయింది వాస్తవం. వాడు సంక్రాంతి పండగకు పోలేదు, 31st పోలేదు, రిలాక్స్ అవుదామని పోలేదు. కొన్ని కుక్కలు అనేటటువంటి కింద కామెంట్లు పెడుతున్నాయి. అలాంటి వారిని పట్టించుకోకరి, వాస్తవాలు తెలుసుకోరి, జిల్లాలలో కదలండి, అందరినీ కదిలించండి, స్థానిక సంస్థలు బుద్ధి.